వేదవతి ప్రసాదరావు సంతానలక్ష్మి పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. పూజ కోసం గెస్టులందరూ వస్తూ ఉంటే రండి రండి కూర్చోండి అని వేదవతి ప్రసాదరావు అందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. ఇంకోవైపు అవని శ్రీకర్లు రెడీ అయ్యి కిందకు వస్తారు. ఏ పూజలోనైనా ముందు మీరే ఉంటారు అని వేదవతి అంటుంటుంది. ఇంకా పక్కనే ఉన్న ప్రసాదరావు, నీకున్న బాధ్యత మిగతా వాళ్ళలో కనిపించదేంటో, ఎన్ని కష్టాలు వచ్చినా మీరే ఎదుర్కొంటారు, మిగతా వాళ్ళు మాత్రం పక్క వాళ్ళ మీదకు తోసేస్తారు అని వేదవతి అంటుంటుంది. మీకున్న ఓర్పు సహనం మిగతా వాళ్ళకి లేదు అని ప్రసాదరావు అంటుంటాడు. మీరే మాకు మార్గదర్శకాలు, భార్యాభర్తలు ఎలా ఉండాలో మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాం, కానీ ప్రత్యక్షంగా మిమ్మల్ని చూసే మేము నేర్చుకుంటున్న చాలు అని శ్రీకర్ అంటే, మూకుమ్మడిగా పూజలు చేయడం వేరు, అమ్మవారిని మనసులో అనుకొని భక్తిగా ధ్యానించడం వేరత్తయ్య, అది మీ నుంచే నేను నేర్చుకున్నాను అని అవని అంటుంటుంది. అందుకే ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటావు అవని అని వేదవతి అంటుంది. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు సమానమైనా సరే ముందుగా మీరు మీకు సంతానం పుడితే వాళ్ళు మీ పెంపకంలో పెరిగి మంచి అనుగుణం నేర్చుకుంటారని, మీకు త్వరగా సంతకం సంతానం పుట్టాలని నాకు చిన్న స్వార్థం అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదృష్టం బాగుండి ఆడపిల్ల పుడితే వేదవతి నుండి అసలైన ఆచారాల్ని అందుకుంటుందని నాకు అనిపిస్తుందిరా, ఎందుకంటే నిహారిక మీద నాకు ఆశలు సన్నగిలుతున్నాయమ్మా అని ప్రసాదరావు అంటుంటాడు. మనం ఎన్ననుకున్నా ఆ దేవుడు రాసిన రత ఒకటి ఉంటుంది కదండి అని వేదవతి అంటుంది. మీరు మా పైన చూపించే అభిమానం అంతా కూడా మాకు మంచి జరుగుతుందన్న నమ్మకం ఉందత్తయ్య అని అవని అంటుంటే, ఎంత అమ్మవారి ఆశీర్వాదం అని వేదవతి చెప్తుంది. ఇంతలో పంతులు గారు వచ్చి నమస్కారం అమ్మా అని అంటుంటారు. రండి పంతులు గారు, లోపలికి పూజకు సంబంధించిన అన్ని సామాన్లు కూడా తెప్పించాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూడండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. వసంత వదిన పెద్దిరాజు అన్నయ్య కూడా ఉంటే బాగుండేది అని అవని అంటుంది. కావ్య కూడా ఇంకా నెల తప్పలేదు కదమ్మా, వాళ్ళింట్లో కూడా ఇదే వ్రతం జరిపిస్తున్నారంట, ఇందాకే ఫోన్ చేశాను అని వేదవతి చెప్తుంటుంది. ఓహో, సుజాత ఏంటమ్మా ఇంకా రాలేదు అని ప్రసాదరావు అంటుంటాడు. బయలుదేరిందంట మామయ్య, వస్తుంది అని అవని చెప్తుంటుంది. ఇక సుజాత ఆటోలో కూర్చొని జంగమస్వామి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు కోడల్లో నా చెల్లెలు చాలా మంచిది, నా చెల్లెలికి సంతాన లక్ష్మి అనుగ్రహం వలన సంతానం పుడితే కనుక ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటుందో ఏంటో, అందుకే అవనికి సంతానం కనొద్దని చెప్పాలి అని అవని గురించి మనసులో సుజాత అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు లావణ్య సంతాన వ్రతం కోసం రెడీ అవుతూ ఉంటే, ఇక్కడ నువ్వు సినిమా హీరోయిన్లా రెడీ అవ్వడం కాదు, కింద నీ పర్ఫార్మెన్స్ సూపర్గా ఉండాలి అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. మీరే చూస్తారు కదా, అంద అదర కొట్టేస్తాను, నటించేస్తాను, జీవించేస్తాను అని లావణ్య అంటుంటుంది. అంత ఓవరక్షన్ చేసి దొరికిపోమాకే అని రాధాకృష్ణ అంటుంటాడు. నార్మల్గానే ఉండాలి, వెంటనే వాంతులు చేసుకోమంటారా అని లావణ్య అంటుంటే, నువ్వెక్కడ దొరికావే నాకు అని రాధాకృష్ణ అంటాడు. ఏమైంది అని లావణ్య అడుగుతుంటే, సంతానలక్ష్మి వ్రతం జరిపిన తర్వాత నువ్వు వామ్ వామిటింగ్స్ చేసుకుంటే ఇదంతా కూడా సంతానలక్ష్మి వల్లే జరిగిందని అనుకుంటారు. అలా కాకుండా నువ్వు వామిటింగ్స్ ముందే చేసుకుంటే అందరికీ అనుమానం వస్తుంది అని రాధాకృష్ణ చెప్తుంటే, మీ అడుగు జాడల్లోనే నడుస్తానండి, నా ప్లాన్ ఏమైనా బెడ్స్ కొట్టిందనుకో నేను అస్సలు ఊరుకోను అని లావణ్య అంటుంది. మనం ఎలాగై ఎలాగోలా ప్లాన్ చేసి పిల్లల్ని కనాలనుకుంటున్నాం కాబట్టి నువ్వేం బాధపడకు, మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది అని రాధాకృష్ణ అంటాడు. ఇక మరోవైపు నిహారిక తను నంబర్స్ వేసిన బోర్డు దగ్గర నిల్చొని చూస్తూ ఉంటే, ఏం చూస్తున్నావు బుజ్జి అని అడుగుతుంటే, ఏడు రోజులు అయిపోయింది, ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది. ఈ మూడు రోజుల్లో అవని తనే గెలుస్తానని కాన్ఫిడెన్స్గా ఉంది, ఎలా గెలుస్తుందా అని ఆలోచిస్తున్నాను అని నిహారిక అంటుంది. దానికి అంత సీన్ లేదులే బుజ్జి, ఎన్నోసార్లు నిన్ను ఓడించాలని చూసింది కానీ దానివల్ల కాలేదు అని కృష్ణబాబు అంటుంటాడు. ఎందుకో నాకు భయంగా ఉంది అని నిహారిక అంటుంది. భయం పుట్టించే ఆడదానికే భయమా అని కృష్ణబాబు అంటుంటాడు. అసలు మన పెళ్ళైన కొత్తలోనే ఆ ముక్కుపుడక నా చేతికి వచ్చుంటే కనుక ఈరోజు ఇన్ని పాటలు ఉండేవి కావు అని నిహారిక అంటుంది. అవును బుజ్జి అని కృష్ణబాబు అంటుంటాడు. అందుకే నేను ఒక ప్లాన్ ఆలోచించాను. ఈరోజు సంతాన లక్ష్మి వ్రతం అయ్యేలోపు నువ్వు ముక్కు పుడక నేను ముక్కు పుడకను సొంతం చేసుకుంటాను అని నిహారిక చెప్తుంటే, ఎలా బుజ్జి, మన ఇంట్లో ఇన్ని ప్లాన్స్ జరుగుతున్నాయి, ఎప్పుడు కూడా నీకు ముక్కు పుడక వచ్చే ప్రసక్తే కనిపించలేదు, ఇప్పటికిప్పుడు ముక్కు పుడక ఎలా సొంతం చేసుకుంటావు, నీ ప్లాన్ ఏంటో చెప్పు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నా ప్లాన్ ఏంటంటే అని నిహారిక అంటుంది. అప్పుడే అవని వచ్చి చాటుగా ఉండి నిహారిక ప్లాన్ వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నీకు కూడా చెప్పను బుజ్జి, సస్పెన్స్, నువ్వు కూడా అందరితో పాటే వ్రతంలోనే నేను ముక్కు పుడక ఎలా సొంతం చేసుకుంటానో చూద్దు కానీ. అవును, వ్రతానికి టైం అవుతుంది, అందరూ కూడా కిందకు వచ్చుంటారు, పద వెళ్దాం అని నిహారిక కృష్ణబాబు కిందకు వెళ్తారు. ఈ నిహారిక ప్లాన్ ఏమై ఉంటుంది, ఎంత కాన్ఫిడెన్స్గా ఉంది ముక్కు పుడకను సొంతం చేసుకుంటానని, ఎలా సొంతం చేసుకుంటుంది? అమ్మ అన్నపూర్ణాదేవి, ఆ నిహారిక కుట్ర ఫలించకుండా నువ్వే చూడాలి అని అవని అమ్మక అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు వేదవతి ఇంటికి గెస్టులు వస్తూ ఉంటే రండి రండి అని వేదవతి అంటుంది. ముగ్గురు కొడుకులకి పెళ్ళై చాలా సంవత్సరాలైంది, కానీ ఒక్కరికి కూడా ఇంతవరకు సంతానం కలగలేదు. వచ్చిన గెస్టులు అంటూ ఉంటారు, ఇంకేమీ బాధపడాల్సిన అవసరం లేదు, నాకు తొందరలోనే సంతానం కలుగుతుందని, నా జాతకంలో సంతానం వల్ల ఇప్పటి వరకు ఉన్న దోషమంతా కూడా పోయిందని పంతులు గారు చెప్పారు అని లావణ్య చెప్తూ ఉంటుంది. అవును అవునండి, నా భార్యకు తొందరలోనే వామిటింగ్స్ అవుతాయి. నా భార్య జాతకం మారిపోయింది. పిల్లలు పుట్టకుండా ఇన్ని రోజులు దోషమంతా కూడా పోయిందంట. ఇంకా తొందరలో నా భా నా భార్య వామిటింగ్ చేసుకుంటుంది అని రాధాకృష్ణ చెప్తుంటుంది చెప్తుంటాడు. ఇంత లేదురా, మొదటిగా నా భార్య వామిటింగ్స్ చేసుకుంటుంది. ఇప్పటి వరకు బండి మొదటి గేర్లో వెళ్ళింది, ఇప్పుడు బండి మూడో గేర్లో వెళ్తుంది అని కృష్ణబాబు చెప్తుంటాడు. ఇక మాకు పిల్లలు పుట్టిన తర్వాత మీరు సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగాల్సిందే అని కృష్ణబాబు అంటుంటాడు. అంత సీన్ లేదులే అని రాధాకృష్ణ అంటాడు. ఏ ఎందుకు లేదు అని కృష్ణబాబు అడుగుతుంటాడు. మా ప్లాన్లు మాకున్నాయిలే అని లావణ్య అంటుంది. ఏం ప్లాన్లేంటి అని నిహారిక అడుగుతుంటుంది. ఏం లేదు, మేము ఇప్పుడే పిల్లల్ని కనాలనేది డెసిషన్ తీసుకున్నాం అని రాధాకృష్ణ చెప్తుంటాడు. అప్పుడే శ్రీకర్ అవనీలు కూడా వస్తారు. ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న సమస్యల గురించి ఆలోచిస్తూ మేం పిల్లల్ని కనాలనుకోలేదు, లేకపోతే ఈ పాటికి మాకు సంతానం కలిగేది అని శ్రీకర్ అంటాడు. ఏం అవని, నేను చెప్పింది కరెక్టేనా అని శ్రీకర్ అంటుంటే అవును బావా అని అవని అంటుంది. ఇక ఇంతలో సుజాత ఆటోలో దిగుతూ ఆటో నుంచి దిగుతూ ఉంటుంది. ఇక సుజాత ఆటో నుంచి దిగి మనసులో ఇలా అనుకుంటుంది, తాళిబంధం తర్వాత ఏ ఆడదైనా పేగుబంధం కోసం తహతహలాడుతుంది. కొన్ని సమస్యల వలన నువ్వు ఇన్ని రోజులు పేగుబంధానికి దూరం అయ్యావు. ఇప్పుడు అన్ని సమస్యలు కూడా తీరిపోయాయి. ఇప్పుడు నువ్వు సంతానం కని సంతోషంగా ఉంటావనుకుంటే ఆయన చెప్పిన మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. నాకు బాధగా ఉంది. నిన్ను సంతానం కనొద్దని ఒక అక్కగా నేను చెప్పడం నాకు కరెక్ట్, నాకు బాధగా ఉంది. ఇంకా చెప్పక తప్పట్లేదు, నన్ను క్షమించవని అని సుజాత మనసులో అనుకుంటుంది. ఇక అవని మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ నిహారిక కోట్ల విలువ చేసే ముక్కు పుడక ఎలా సొంతం చేసుకుంటుంది, దీని ప్లాన్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటవని, ఇలాంటి పూజ విషయంలో మా అందరికంటే నువ్వే స్పీడ్గా ఉంటావు, ఈరోజేంటి డల్గా ఉన్నావు అని అవని అడుగుతూ ఉంటారు. సుజాత రాలేదని ఆలోచిస్తూ ఉంటుంది అని కృష్ణబాబు అంటుంటాడు. అప్పుడే సుజాత వస్తుంది. అదిగో సుజాత గారు వచ్చారు, ఇక రణరంగమే అని కృష్ణబాబు అంటుంటాడు. మా అక్క అనవసరంగా గొడవ పెట్టుకోదు, ఏదైనా సందర్భం ఏదైనా తప్పు ఉంటేనే వాళ్ళని నిలదీస్తుంది అని అవని అంటుంది. సుజాతను మనమే సంతాన సంతానలక్ష్మి వ్రతానికి రమ్మని పిలిచాము, ఇలా అవమానించడం కరెక్ట్ కాదు. అవని చెప్పిన విధంగా ఏదైనా సందర్భం ఉంటేనే గొడవ చేస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మనం పిలిస్తేనే వస్తుందా, పేపర్ వాడు పాలవాడు వచ్చినట్టు రోజుకు ఒక్కసారైనా మన ఇంటికి వస్తుంది కదా అని కృష్ణబాబు అంటుంటే, మా మేనకోడలు మా ఇంటికి రావడానికి సందర్భం సమయం కావాలా, సంతానలక్ష్మి పూజ అయినా ఎటువంటి గొడవ జరగకుండా జరి జరిగేలా చూడండి అని ప్రసాదరావు అంటాడు. అమ్మ పూజకు టైం అయింది, అందరూ వచ్చి కూర్చోండి, పూజ సామాన్లలో బ్లౌజ్ పీసులు కనిపించట్లేదు అని పంతులు గారు అంటుంటాడు. నేను ఇప్పుడే వీళ్ళు తీసుకొస్తాను అని అవని లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడే వేదవతి, సుజాత ఏంటి అలా ఉన్నావు, నరసింహ సౌమ్య ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నారు అత్తయ్య, ఇప్పుడే వస్తాను నేను, ఇప్పుడే వచ్చాను నేను కూడా అని సుజాత అవని వెనకే వెళ్తుంది. ఏదో జరిగింది సుజాత ఎందుకో డల్గా ఉంది అని ప్రసాదరావు అంటుంటాడు. నేను కూడా ఇప్పుడే వస్తాను అని నిహారిక పక్కకి వెళ్తుంది. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా నిహారిక వెనకే పక్కకి వెళ్తారు. నేను చెప్పింది గుర్తుంది కదా, చెప్పిన విధంగా చేయండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీ ప్లాన్ మీరు చెప్పిన విధంగా చేస్తాం, అంతేకాదు మాకు ఎక్కువ డబ్బులు కావాలి అని వాళ్ళు అంటుంటారు. మిమ్మల్ని సాటిస్ఫై చేసే బాధ్యత నాది అని నిహారిక చెప్తుంది. సరే అమ్మా మేము లోపలికి వెళ్తున్నాం అని వచ్చిన ముత్తైదువులు లోపలికి వెళ్తారు. ఇక ఎటువంటి కాంపిటీషన్ లేకుండా ఎలాగైనా సరే ముక్కు పుడక నా సొంతమవుతుంది అని నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక అవని బ్లౌజ్ పీసులు గాజులు ప్లేట్లో సర్దుతూ ఉంటుంది. అవని అని సుజాత అంటుంది. ఏంటక్క అని అవని అడుగుతుంది. నీతో నేను కాస్త మాట్లాడాలి అవని అని సుజాత అంటుంది. వ్రతానికి టైం అవుతుంది, వ్రతం పూర్తయ్యాక మాట్లాడుకుందాం అక్క అని అవని అంటుంది. నువ్వు పిలిచావని వ్రతం చూడ్డానికి నేను రాలేదు, నా మనసులో ఉన్న ఆందోళన నీతో చెప్పుకోవడానికే వచ్చాను అని సుజాత చెప్తుంటుంది. సరే అక్క చెప్పు అని అవని అంటుంది. నేను విషయం అంతా కూడా నీకు చెప్తాను, తర్వాత నా నిర్ణయం కూడా చెప్తాను అని నా నా నిర్ణయాన్ని నువ్వు కాదనకూడదు అని సుజాత చెప్తుంది. సరే అక్క అని అవని అంటుంది. ఈ విషయం గురించి నీకు చెప్పాలా వద్దా అని నాలో నేనే ఎంతో మదనపడ్డాను. మీ బావకి చెప్పుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం గురించి అవనికి చెప్పని మీ బావ చెప్పాడు. నీకు పాపో బాబు పుడితే వాళ్ళతో కలిసి సంతోషంగా ఆడుకోవాలని నాకు కూడా ఉంది, కానీ నీకు పిల్లలు పుడితే కనుక నువ్వు మరిన్ని కష్టాలు ఎదుర్కొంటావని జంగమ స్వామి చెప్పారు. వేదవతి అత్తయ్య కోరిక మేరకు నువ్వు సంతానానికని ఇబ్బందులు పడొద్దు, నువ్వు శ్రీకర్